మహబూబ్ నగర్ జిల్లాలో జడ్చర్ల పోలీసులు కాంగ్రెస్ నేతల కాలర్ పంచాయతీ నడుస్తోంది. నిన్న జడ్చర్ల పోలీస్ స్టేషన్లో ఎస్ఐ జయప్రసాద్, కాంగ్రెస్ భూత్పూర్ మండల అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి మధ్య వాగ్వాదం జరిగింది. ఎస్ఐ కాలర్ పట్టుకుని దుర్భాషలాడాడు అంటూ శ్రీనివాస్ రెడ్డిని పిఎస్ లో పోలీసులు నిర్బంధించారు. తన కాలరే పట్టుకుని దుర్భాషలాడాడు అంటూ శ్రీనివాస్ రెడ్డి ఆరోపిస్తున్నారు. పోలీస్ స్టేషన్ కి చేరుకుని శ్రీనివాస్ రెడ్డిని విడిపించుకుని తీసుకెళ్లారు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. ఆ తర్వాత ఎస్ఐ జయప్రసాద్, కాంగ్రెస్ నేత శ్రీనివాస్ రెడ్డి ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకున్నారు.
వాళ్ళు ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఆ మండల పార్టీ ప్రెసిడెంట్ ఆ నుంచి కాలర్ పట్టుకొని లోపల వరకు తీసుకొచ్చిందని చెప్పి వాళ్ళు మనోళ్ళు చెప్తా ఉన్నారు. దాని మీద నేను పోలీసులను అదే అడిగిన, ఎందుకు అట్లా చేయాల్సి వచ్చిందంటే అదే ఏదో ఆయన ఆవేశంగా కొంచెం ఇబ్బంది అంటే ఆవేశంగా పోలీసు భాష ఉపయోగించినట్టున్నాడు. పోలీసు అంటే ఆయన మరి ఫ్లోలా బిహేవ్ చేసిన అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఫ్లోలో వచ్చింది.
సో ఎవరైనా సరే సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వచ్చినా కూడా మన బిహేవియర్ అనేది మారొద్దు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, దాన్ని ఫాలో కండి. ఎవరైనా సరే, ఎవరు ఇప్పుడు మండల ప్రెసిడెంట్ అని కాదు, సామాన్య వ్యక్తి వచ్చినా కూడా మనం గౌరవించడం మన బాధ్యత. వాళ్ళ సమస్య అనేది తెలుసుకొని సమస్య పరిష్కారం అయ్యేటట్టు చేయండి, లేదంటే కేసులు కట్టేసి కోర్టుకు పంపిస్తే వాళ్ళు పరిష్కారం చేస్తారు, అంతే తప్ప ఇట్లా మనము మనమై మనమే లా అండ్ ఆర్డర్ మన చేతిలో తీసుకొని బిహేవ్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి చెప్పినాం.